మరి ఈ గద్దె నిర్మించిన దాన్ని ముందుగా చూసి ఒప్పుకొని తరువాత నిన్న రాత్రి వాళ్ళకు ఏమైందో ఏమో, ఈ వెనకాల ఈ పక్కపట్టు ఉన్నటువంటి షావుకారులు మాశెట్టి శ్రీనివాసు, అదే రకంగా వేణుగోపాలు, సందీపు అనేటువంటి అగ్రకుల పెత్తందారి సంబంధించినటువంటి వైశ్యులు ఇవాళ బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం మాకు అడ్డంగా ఉన్నది, మేము తొలగిస్తాం, మమ్మల్ని ఎవరేం చేస్తారు అనే ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు నిన్న సాయంకాలం పాల్పడ్డారు. దీన్ని కల్లుగీత కార్మిక సంఘంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లనే తరగపుల మండల ప్రజలందరూ కూడా ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ పక్క పంటే ఒక రెడ్డి అగ్రకుల నాయకుడు రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఉంటే మాత్రం ఏమి లేదు, దాని పక్క పంటే బహుజనుడు చిన్న కులస్తుడు గౌలాయనే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం మా ముందట ఉంటుందా అని చెప్పేసి అగ్రకుల అహంకారంతో ఇవాళ ఈ చర్యకు పాల్పడ్డారు. ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం జనగామ జిల్లాకు పాపన్న పేరు పెట్టాలని, పాపన్న జనగామ జిల్లాగా చేస్తామని చెప్పేసి అని సన్నాహకాలు చేస్తూ ప్రకటిస్తూ ఉంటే ఇవాళ పాపన్న జనగామ జిల్లాలో పాపన్నకు అవమానం జరిగే విధంగా ఈ చర్య ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఎవరైతే ఈ కూల్చివేతకు పాల్పడ్డారో వాళ్ళ తప్పు తెలుసుకొని ఈ విగ్రహ ప్రతిష్టాపన ఏర్పాట్లన్నింటినీ కూడా దగ్గరుండి చేయాల్సిన అవసరం ఉన్నది. లేదంటే మరి వాళ్ళ వెంట కల్లుగీత కార్మిక సంఘమే కాదు, ఈ జనగామ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కులాలను ఐక్యం చేస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. మరి వాళ్ళ చేతనే ఈడ పాపన్న విగ్రహం ప్రతిష్టాపన జరిగే విధంగా చూస్తాం. ఈ వెనకాల ఉన్న జాగా వాళ్ళ సొంతమేమి కాదు, ఇది చెరువు శిఖానికి సంబంధించిన జాగా, ప్రభుత్వానికి సంబంధించిన జాగా. వాళ్ళు ఆక్రమించుకొని వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇవాళ తెలంగాణకే ఒక ధిక్కార స్వరమయ్యి ఒక బహుజనుడు రాజ్యపాలన 375 సంవత్సరాల క్రితం పరిపాలన చేసినటువంటి గోల్కొండలు ఏలిన గొప్ప చక్రవర్తి విగ్రహం ఇక్కడ ఉంటే వాళ్ళకి ఇలా కంటగింపుగా ఉన్నది. మరి ఇతర కులాలకు సంబంధించినటువంటి బహుజన కులాలకు సంబంధించిన విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అక్కడ గాంధీ మహాత్ముని విగ్రహం ఉన్నది, ఇక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం ఉన్నది. ఇతర వాళ్ళు పెట్టుకుంటే ఏమీ లేదు. కానీ ఇవాళ గౌలోళ్ళ విగ్రహాలు పెడితేనే, పాపన్న విగ్రహాన్ని పెడితేనే ఓర్చుకోలేని తనం ఈ సందర్భంగా కనబడ్డది. అందుకోసం మేము చెప్పదలుచుకున్నాం, కూల్చివేతకు పాల్పడ్డ దుండగులారా ఖబర్దార్, మీ వెంట కల్లుగీత కార్మిక సంఘం పడుతుంది. లేకపోతే ఈ విగ్రహం ప్రతిష్టాపన కనుక జరగకపోతే మీ వెనకాల దుకాణం కూడా నడవనియమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దీనిపైన ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం ఇవాళ స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగా అధికారులు స్పందించి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన సజావుగా జరిగే విధంగా చూడాలని, లేకుంటే జిల్లా వ్యాపితంగా రాష్ట్ర వ్యాపితంగా ఇవాళ గౌడుల ఆత్మగౌరవం దెబ్బతిని ప్రజా ఉద్యమానికి దారితీసే అవకాశం ఉంటుంది. దానికి అవకాశం ఇవ్వద్దని చెప్పేసి అని ఈ నర్మెట్ట మండల నర్మెట్ట మండల సిఐ గారిని, ఉన్నత అధికారులను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై గౌడన్న! జై గౌడన్న!